హాయ్ అండి, వంజంగిని ఎంతమంది విజిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నేను ప్రీవియస్ గా చేసిన vanjangi వీడియోలో చాలా మంది ఎక్కడ స్టే చేశారు అని కామెంట్ చేశారు. నేను వంజంగిలో స్టే చేసిన రిసార్ట్ నేమ్ వచ్చేసి మేఘాలయ క్యాంపింగ్ హబ్. ఈ రిసార్ట్ లో వచ్చేసి ఫ్యామిలీకి సెపరేట్ గా, బ్యాచులర్స్ కి సెపరేట్ గా టెంట్స్ అయితే ఉంటాయి. ఇవి ఫ్యామిలీ టెంట్స్ చూడండి, ఇటు అంతా ఫ్యామిలీస్ ఉంటారు. ఇటు నుంచి ఇటు చూస్తే బ్యాచులర్స్ ఉంటారు, ఇటు ఫుల్ చిల్ అవుతారు అనమాట. ఫ్యామిలీస్ కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఈ రిసార్ట్ లో పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది. ఈ వీడియోని vanjangi వచ్చే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుద్ది. ఈ రిసార్ట్ లో ఉండే అన్నగారు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు మాకు. ఈ రిసార్ట్ లో నైట్ వైబ్ ఎంత బాగుంటుందో మార్నింగ్ కూడా అంతే బాగుంటుంది. మీకు వీడియో చూస్తుంటేనే తెలిసిపోద్ది ఎంత బాగుందో. ఈ రిసార్ట్ లో ఫ్రీ వైఫై ఉంది, టెంట్ లో ఉండేటోళ్ళకి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఈ రిసార్ట్ లో క్యాంపింగ్ టెంట్స్ తో పాటు రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్స్ చాలా బాగున్నాయి, అటాచ్డ్ వాష్రూమ్స్ తో, దాంతో పాటు గీజర్ కూడా ఉంది, హీట్ వాటర్ కావాలంటే. ఈ రిసార్ట్ లో త్రీ టైప్ ఆఫ్ టెంట్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రిసార్ట్ కాంటాక్ట్ నెంబర్స్ ఇవి, కాల్ చేసి బుక్ చేసుకోండి. మన